పెళ్లైన ఆరేళ్ల అనంతరం దంపతులకు ఒకే కాన్పులో ముగ్గురు పిల్లలు జన్మించారు. తల్లి పిల్లలు ఆరోగ్యంగా ఉండడంతో ఇక ఆ ఇంట ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ సంఘటన సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రిలో చోటు చేసుకుంది. సిద్దిపేట జిల్లా ములుగు మండలం అడవి మసీద్ గ్రామానికి చెందిన నాగరత్నమ్మ నరసింహులు దంపతులకు వివాహమై ఆరేళ్లు గడిచింది. గత ఆరేళ్ల నుండి ఆ దంపతులకు సంతానం లేకపోవడంతో ఎన్నో ఆసుపత్రులు తిరిగారు. వైద్య రంగాన్ని నమ్మిన ఆ దంపతులు పిల్లల కోసం తాపత్రయపడుతూ మెరుగైన వైద్య సేవలు పొందారు. దీంతో నాగరత్నమ్మ గర్భం దాల్చడంతో గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రి వైద్య సిబ్బంది చికిత్స అందించారు. ఈ క్రమంలోనే నాగరత్నమ్మను ప్రసవం కోసం ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించగా అక్కడి వైద్యులు ఆపరేషన్ చేశారు. దీంతో ఒకే కాన్పులో ఆమెకు ఒక ఆడపిల్ల, ఇద్దరు మగపిల్లలు జన్మించారు. గత ఆరేళ్ల నుండి పిల్లల కోసం ఎంతో తాపత్రయపడ్డ ఆ దంపతులకు ఒకే కాన్పులో ఒక ఆడబిడ్డ, ఇద్దరు మగపిల్లలు జన్మించడంతో వారు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ అన్నపూర్ణ మాట్లాడుతూ గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రిలో నెలకు నాలుగు వందల యాభై కాన్పులు చేయడం జరుగుతుందన్నారు. గజ్వేల్ పరిసర ప్రాంతాల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మెరుగైన వైద్య సేవలు పొందాలని ఆమె కోరారు.
ఒక త్రీ ట్రిప్లెట్ అంటారు, మూడు కవల పిల్లలు ఉన్న కేసు సిజేరియన్ చేశాము. అయితే ఆవిడకు ఎనిమిది సంవత్సరాల నుండి పిల్లలు కాకుంటే ఇన్ఫర్టిలిటీ ఇన్ఫర్టిలిటీ సెంటర్కి పోయింది. తను ట్రీట్మెంట్ తీసుకొని కన్సీవ్ అయినాక మా గజ్వేల్లో మా డాక్టర్స్ని అప్రోచ్ అయ్యింది. Doctor Triveni and Doctor Manjula. I seen from third month నుండి ఇప్పటి వరకు మేమే ఎవ్రీ మంత్ చెకప్కి వచ్చింది. ఎవ్రీ మంత్ ఆల్ బేబీస్ కానీ ఎవ్రీ కానీ weight weight and other things B P అవన్నీ మానిటరింగ్ చేసుకొని ఇప్పుడు almost ninth month ninth month కాగానే చెప్పామన్నమాట, ముగ్గురు పిల్లలు ఉన్నారు కాబట్టి సిజేరియన్ చేయాల్సి వస్తుందమ్మా, నార్మల్ డెలివరీకి వెళ్ళలేమని. ఈరోజు సిజేరియన్ చేశారు డాక్టర్ మంజుల, డాక్టర్ త్రివేణి. అండ్ చేసినాక బేబీలు ముగ్గురు సేఫ్గానే ఉన్నారు. ముగ్గురు మంచిగా almost each babies one point nine, one point seven, one point six దాకా అన్ని హెల్తీగా ఉన్నారు. ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. ఎవ్రీబడీస్ ముగ్గురు బాగానే ఉన్నారు. తల్లి కూడా చాలా బాగు బాగుంది. తల్లికి ఎలాంటి ప్రాబ్లం లేకుండా చేసాము. సో దీని ఇది చెప్పడం దేనికంటే ఏదైనా సరే గజ్వేల్లో ఆల్ కైండ్ ఆఫ్ సర్వీసెస్ మేము ఇస్తున్నాము. ఏదైనా వెరీ డిఫికల్ట్ అయితేనే గాంధీకి వెళ్ళమంటాము. అది కూడా మనకు కొన్ని ఏమైనా ఇష్యూస్ అయితే ఇట్లా ఏమైనా కాంప్లికేషన్స్ వెరీ సివియర్గా ఉంటే మదర్కి కాంప్లికేషన్స్ ఎక్కువ లేకుంటే కనుక మేము మేము every services we are ready to give Gajwel M C H hospital అయితే.
పేరు నాగరత్న, మాది అడవి మసీద్, మండల్ ములుగు, సిద్దిపేట డిస్టిక్. నాకు గత ఎనిమిది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు అవుతుంది మ్యారేజ్ అయ్యి. అప్పటి నుంచి ఏడు సంవత్సరాల తర్వాత మాకు కన్ఫర్మ్ అయింది. బంజారా హిల్స్లోని ఈవా ఐవీఎఫ్లో ట్రీట్మెంట్ చేసుకున్నాం. తర్వాత కన్ఫర్మ్ అయింది మాకు. ఇప్పుడు ఈరోజు అయితే ఈరోజు గజ్వేల్ గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయింది. ఇద్దరు బాబులు, ఒక పాప పుట్టడం జరిగింది. ముగ్గురు కూడా మంచిగా అని డాక్టర్ వాళ్ళు చెప్పారు. అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఇద్దరు బాబులు, ఒక పాప పుట్టడం అనేది. చాలా రోజుల నుంచి వెయిట్ చేయడం వల్ల ఇప్పుడు ఇట్లా పుట్టడం చాలా సంతోషంగా ఉంది. గజ్వేల్ గవర్నమెంట్ హాస్పిటల్లో చేసి మేడం వాళ్ళు కూడా అందరు సహకరించి బాగానే ఉన్నారు. ఇప్పుడు కూడా బాగానే ఉంది పిల్లలు.